Yes, I can and I will. ఇలాంటి చిన్న చిన్న మాటలు మనల్ని మనం మోటివేట్ చేసుకోవడానికి, మన డే చాలా పాజిటివ్గా without any stress throughout the day మనం ఉండడానికి ఎఫర్మేషన్స్ అనుకోవాలి. ఎఫర్మేషన్ అంటే ఏం లేదు, ఒక మంచి మాట పాజిటివ్ వేలో ఆలోచించుకుంటూ ఉండడం. అసలు స్ట్రెస్ మన మీద ఎవరు రుద్దరు, అది మనకి తెలుసు. ఏంటంటే ఒక సెట్ ఆఫ్ రూల్స్ మనమే పెట్టేసుకుంటాం. అది మీట్ అవ్వడానికి, రీచ్ అవ్వడానికి ఆ పారామీటర్స్ అన్నీ మనకి మనము ట్రబుల్ చేసుకుంటాం. To let go the stress, let start affirmating every day one or two statements. Welcome again and welcome back to Being Suchi. Hope you're all doing great. Let's get into the vlog. నేను కుకింగ్ అంతా ఏం చూపించలేదు ఇందులో, జస్ట్ లంచ్కి ఏం ప్యాక్ చేశాను స్కూల్కి అన్నది చూపిస్తున్నాను. 10 o'clock బ్రేక్లో ఫ్రూట్స్ అసలు తీసుకెళ్ళడం మానేసింది ఈ మధ్య. మినీ ఇడ్లీస్ ఉంటాయి కదా, దాన్ని పొడి వేసి గీ వేసి టాస్ చేసి ఇచ్చాను. క్యాప్సికమ్ కర్రీ చేస్తే వద్దు అని స్టార్ట్ చేసింది. ఇంత అఫర్మేషన్స్ మాట్లాడి నేను దాన్ని డే అప్సెట్ చేయకూడదని ఇష్టమైన లెమన్ రైస్ చేసి కపుల్ ఆఫ్ బిస్కెట్స్ అయితే పెట్టాను చాలా రోజుల తర్వాత. ఇక్కడైతే మీరు చూడొచ్చు, గణేష్ నిమజ్జనంకి ప్రణవ్య స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ నాన్న చెప్పాడు అనమాట వెళ్ళేటప్పుడు, తను వచ్చిన తర్వాత స్నానం చేస్తుంది కదా, దాన్నే దేవుడి దగ్గర నిర్మాల్యం అంతా తీయించి చక్కగా గణేష్ నిమజ్జనం చేయించు, నువ్వు చేసేస్తూ ఉంటే దానికి ఎప్పటికీ రాదు, మనం ఈ ఏజ్ నుంచి అన్నీ ఇన్కల్కేట్ చేయాలి అని. బుధవారం కాబట్టి ఎలాగో ఉండ్రాళ్ళు చేస్తాను కదా అని ఐదో రోజు కూడా ఉదయం మేము డిసైడ్ చేసుకున్నాము. యాక్చువల్ మండే నిమజ్జనం చేద్దాం అనుకున్నాం కదా, ఇంకొక రోజు ఉంచేలే బుధవారం ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టి చేసుకుందాము అని.
భక్తజీవితాయ నమః ఓం జతమన్మథాయ నమః ఓం ఐశ్వర్యకారణాయ నమః ఓం జాగసే నమః ఓం యక్షకిన్నరసేవితాయ నమః ఓం గంగాసుతాయ నమః ఓం గణాధీశాయ నమః ఓం గంభీర నినదాయ నమః ఓం వటవే నమః ఓం అభీష్టవరదాయ నమః ఓం జ్యోతిషాయ నమః ఓం భక్తనిధయే నమః ఓం భావగమ్యాయ నమః ఓం మంగళప్రదాయ నమః ఓం అవ్యక్తాయ నేను సంయుక్తం తాంబూలం ప్రతివిష్యత. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూల ప్రతినిధిం పుష్పం సమర్పయామి. తాంబూల చరణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
అది బాగా నల్లగా ఉంది, ఇంకొకటి ఉంది కదా, అది వాడాల్సిందే.
అయిపోయింది.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం
శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
సో మేము Saturday, Sunday, Monday, Tuesday 4 nights ఉంచాము. ఫిఫ్త్ డే మార్నింగ్ పూజ చేసి స్వస్తి చెప్పేసాం అనమాట. తర్వాత ఈవినింగ్ సూర్యాస్తమయం లోపు చేసాం. మళ్ళీ రేపు, I mean to say ఇవాళ థర్స్డే అండ్ రేపు ఫ్రైడే కదా, అవ్వదు. సో అందుకని చెప్పి వెడ్నెస్డే వరకు చేసుకున్నాము. మా పాపకు అస్సలు ఇష్టం లేదు పంపించడము. చాలా డల్ లాంగ్ ఫేస్ పెట్టింది. నెక్స్ట్ ఇయర్ 9 డేస్ ఉంచుకుందాం నాన్న, ఈ ఇయర్ కొంచెం మనం అటు ఇటు బయటకు వెళ్ళే పని ఉంది వీకెండ్ కాబట్టి సరిగ్గా చూసుకోలేం స్వామికి ఫుడ్ అవి టైంకి అని అంటే కన్విన్స్ అవ్వలేదు. బట్ స్టిల్ మాటని వినేసింది అనమాట. అలాగా ఫస్ట్ బొట్టు పెట్టుకో, నాన్న చెప్పమన్నారు బొట్టు పెట్టుకుని చేయమని. రింగ్ ఫింగర్తో పెట్టుకోవాలి. పెట్టుకున్నావా? Very good girl. Now ఇప్పుడు నిర్మాల్యం ఉంది కదా, అంటే ఆల్రెడీ పెట్టిన ఫ్లవర్స్ ఉన్నాయా, అవన్నీ తీసి ఆ బాస్కెట్లో వేసే. రెండు చేతులతో తీ. నువ్వు చిన్న పాప కదా మరి పడేస్తావని దగ్గరగా పెట్టుకో గ్రీన్ బాస్కెట్ని. ఓకే,
స్టూల్ కావాలమ్మా, తెస్తా.
స్టూలా? అన్నీ అక్కడ ఉన్నవన్నీ తీసేయాలి, విగ్రహం కాకుండా, బియ్యం కాకుండా. బియ్యము విగ్రహం అక్కడే ఉంచాలి.
బియ్యం తీసాము.
That's okay. నీకు ఏది వస్తే చేతికి ఫస్ట్ అవి తీసి. సో ఇవాళ ఏం చేయబోతున్నాం మనం?
నిర్మజ్జనం.
అలా లాగకూడదు, ఫస్ట్ గణేశాన్ని లిఫ్ట్ చేయాలి. దాని మీద ఉన్న పువ్వులు తీ ఫస్ట్.
దండ,
దండాన్ని, అంబ్రెల్లా.
అంబ్రెల్లా.
Very good.
Umbrella.
నీతో ఎందుకు చేస్తున్నాను చెప్పింది నేను చేయకుండా?
Because
daddy చెప్పారు ప్రణవ్యకి అలవాటు చేద్దాం మనము, she will enjoy the నిమజ్జనం ప్రాసెస్ టీచర్ అని. ఓకే, ఇప్పుడు విగ్రహంని ఈ ప్లేట్లో పెట్టుకో. ఓకే, అవన్నీ తర్వాత తీద్దులే. Good girl, that's okay, that's okay. ఇలా చూడు, నా వైపు తిరిగి నుంచో, పట్టుకో, వాక్ చేసుకుంటూరా. ఏం సాంగ్ వస్తుంది నీకు వినాయకాన్ని చూసినప్పుడు? ఇప్పుడు పాడతావు శ్రీ విఘ్నేశ్వర నమో నమో, సారీ శ్రీ గణనాథ జయ గణనాథ.
శ్రీ గణనాథ జయ గణనాథ సిద్ధి వినాయక బుద్ధి ప్రదాయక. శ్రీ గణనాథ జయ గణనాథ సిద్ధి వినాయక బుద్ధి ప్రదాయక.
అత్రిజనందన ఆశ్రిక రక్షక అగవినాశక లోక నాయక. అత్రిజనందన ఆశ్రిక రక్షక అగవినాశక లోకనాయక. శ్రీ గణనాథ జయ గణనాథ సిద్ధి వినాయక బుద్ధి ప్రదాయక. శ్రీ గణనాథ జయ గణనాథ సిద్ధి వినాయక బుద్ధి ప్రదాయక. ముచ్చగంబుల తొలి వేలుపులు ముక్కంటి ప్రియ సుతుడవు నీవు. ముచ్చగంబుల తొలి వేలుపువు ముక్కంటి ప్రియ సుతుడవు నీవు. శ్రీ గణనాథ జయ గణనాథ సిద్ధి వినాయక బుద్ధి ప్రదాయక. శ్రీ గణనాథ జయ గణనాథ సిద్ధి వినాయక బుద్ధి ప్రదాయక.
ముదముతోని
ముదముతో మీ పదములు నమ్మితి మూషిక వాహనముని జనవన్ని. ముదముతో మీ పదములు నమ్మితి మూషిక వాహనముని జనవన్ని.
శ్రీ గణనాథ
జయ గణనాథ సిద్ధి వినాయక బుద్ధి ప్రదాయక. శ్రీ గణనాథ జయ గణనాథ సిద్ధి వినాయక బుద్ధి ప్రదాయక.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప మోర్యా, ఆదా లడ్డు చోరియా.
I'm not excited to.
ఏమి ఇష్టం లేదా పంపించడం? వైరే? That's okay.
వేయాలా?
ఇలా పెట్టి.
త్రీ టైమ్స్ ఇలా చేయి.
1, 2,
అమ్మ, వాయి మట్టి అయిపోతుంది.
3 అంతే పెట్టేయాలి, పైకి తీయకూడదు. ఇంకా పెట్టేసే అమ్మా,
అయ్యో,
దండం పెట్టుకో. మళ్ళీ ఇయర్ మా ఇంటికి రావాలి స్వామి.
మళ్ళీ ఇయర్ మా ఇంటికి రావాలి.
నేను బాగా నీకు పూజ చేస్తాను,
నేను బాగా నీకు పూజ చేస్తాను.
నాకు నాలెడ్జ్ ఇవ్వాలి, విజ్డమ్ ఇవ్వాలి.
నాకు నాలెడ్జ్ ఇవ్వాలి, విజ్డమ్ ఇవ్వాలి.
Thank you Ganesha.
What is this, అమ్మా?
మట్టి కదా నాన్న, బబుల్స్ రిలీజ్ చేస్తుంది. Thank you చెప్పు గణేషాకి, బాయ్ చెప్పు.
Thank you, bye.
ముట్టుకోకూడదు.
ఆగు. I'm not good at sending him away, Amma.
You not happy నాన్న.
Amma, you said that we can throw him in the, we can drench him in the lake.
Lake కంటే దూరం కదా, ఇదైతే మట్టిలో వేసుకోవచ్చు మొక్క. ఇంకా గణేష్ వెళ్ళిపోయారు కదా, అందుకని పాలవెల్లికి కట్టినటువంటి హ్యాంగింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు సరిగ్గా చూపించలేదని నాకు తెలుసు. ఒకసారి నేను ఎలాగో ఇవన్నీ ప్యాక్ చేసేసుకుంటున్నాను. నా ఐటమ్స్ అన్నిటినీ ఒక శారీ కవర్లో పెట్టుకుంటానండి. యూజువల్గా డెకరేషన్వి చాలా లిమిటెడ్ పీసెసే పెట్టుకుంటా, అవే రొటేట్ చేస్తాను. ఏదైనా కొత్తది యాడ్ అయినా కూడా మంచిగా డస్ట్ పట్టకుండా దాచుకుంటూ ఉంటాను. సో స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఉంది, ఎవరికైనా కావాలంటే చూడొచ్చు. మేరీగోల్డ్ తోరణ్ అని కొట్టండి, మీకు ఈ సెట్ ఆఫ్ 5 దొరుకుతాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రైస్ వాళ్ళు పెడుతున్నారు. నేనైతే 207 రూపీస్కి కొనుక్కున్నాను. అవి నాకు వర్త్ అనిపించింది, because మనకి కింద మేరీగోల్డ్ పాడైపోయినా ఆ పైన పూసలు ఏవైతే పర్ల్స్ ఉన్నాయో వాటిని యూస్ చేసి ఏదైనా కూడా చేసుకోవచ్చు అన్నట్లు అనిపించింది. సో ఈ 5 పీసెస్ నాకు బాగా నచ్చాయి. రేపు దివాళీకి ఇంట్లో ఎక్కడైనా గుమ్మానికి కానీ మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. Cute and very very pretty and worth కూడా 200కి అనిపించింది. వెల్, మీరైతే అలా వదిలేస్తారా, వెంటనే స్టోర్ చేసుకుంటారా మంచిగా? ఇంకా నాకేమైనా టిప్స్ చెప్పచ్చు మీరు, ఇలా ఆర్గనైజ్ చేసుకునే థింగ్స్ అన్నీ డెకర్వి ఎలా నీట్గా పెట్టుకోవచ్చు అని. నేనైతే ఇట్లాంటి క్లాత్ బ్యాగ్స్ ఉంటాయి కదా మనకి, ఎస్పెషల్లీ గుళ్ళల్లో ప్రసాదాలకి వాటికి ఇస్తుంటారు, అవి డస్ట్బిన్లో డైరెక్ట్గా పడేయలేము. అలాంటివన్నీ తీసుకొచ్చి చక్కగా ఇలాగ దాస్తూ ఉంటా, పేపర్ బ్యాగ్స్ కంటే కూడా క్లాత్ బ్యాగ్ లాంటివి. సో మంచిగా స్టోర్ చేసుకుంటాను. ఈ మెయిన్ డోర్వి పెద్దవి గజమాలలు లాంటివి ఉంటాయి కదా, నేను 10 years ముందు ఒకటి కొన్నాను. అక్కడ బ్యాగ్ బయట ఉంది చూడండి. ఇంకొకటి బ్యాగ్లో ఉన్నది లాస్ట్ ఇయర్ మా గృహప్రవేశం ముందు కంచి, తిరుపతి అవి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాం అనమాట. మాకు ఉంజల్ సేవ ఏదో దొరికితే అప్పుడు గోవిందరాజ్ స్వామి టెంపుల్ బయట స్ట్రీట్ అక్కడ కొన్నాను అనమాట. అవి ఎలాగో కొత్త ఇంట్లోకి వెళ్తున్నాం కదా, ఉంటే బాగుంటుంది, సపరేట్ పూజ గది కూడా ఉంది, పూజలకి యూజ్ అవుతుంది అన్నట్లు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నదేమో నా హైదరాబాద్ వచ్చిన తర్వాత సెకండ్ దివాళీకో ఎప్పుడో ఫస్ట్ దివాళీకో మరి నేను మా తమ్ముడు బేగం బజార్ వెళ్ళాం. ఎందుకో అవి కొన్నాను. అది దివాళీకనే ఏమి కొనలేదు కానీ ఆ ముందే వెళ్ళాను దసరా దివాళీ మధ్యలో. సో వాడికి ఒక సెట్ నాకు ఒక సెట్ తీసుకున్నాం. దీంతో పాటు ఇలా కలసంతో వచ్చే తోరణం కూడా ఉంటుంది గుమ్మానికి కట్టేది. అది ఇంకా పూజ గదికే ఉందన్నమాట. ఈ వీడియో షూట్ చేసినప్పుడు అది గుర్తొచ్చి మళ్ళీ తీసాం. ఇవి మీషోలో తెప్పించానండి. వీటితో పాటు తెప్పించిన ఇంకొక పీస్ ఏమో కొంచెం కలర్ ఫేడ్ అయిపోయాయి ఆ బెల్స్ అన్నీ. అది కూడా ఉంది వేరే దగ్గర ఎక్కడో దాచిపెట్టి పెట్టాను. ఇవన్నీ ఏమో కవర్లోంచి తీసాక మా పాప ఆడి తర్వాత ర్యాండమ్గా పెట్టేయడంలో చిక్కులు పడ్డాయి. అవి నేను తీయలేను, మా హస్బెండ్ వచ్చి హెల్ప్ చేస్తారనమాట. బట్ స్టిల్ వాటిని అలాగే యాజ్ it is పెట్టాను. నేను ఇవి ఎందుకు కొన్నానంటే మా కారిడార్లో చక్కగా రేపు దివాళీ అలాంటి ఏదైనా ఒకేషన్ వచ్చినప్పుడు లైట్స్ పెడతాను కదా, అక్కడ హ్యాంగ్ చేస్తే చాలా ప్రిటీగా ఉంటుంది. ఈవెన్ డైలీ పెట్టుకుందామనే తెచ్చాను. అలా వద్దని చెప్పారనమాట. అవి ఎండకు పాడైపోయి ఫేడ్ అవుతున్నాయని అర్థమయ్యాక నువ్వు అనవసరంగా తెచ్చుకుని ముచ్చట పడినో పాడు చేసుకోవద్దు. ఇవి లైక్ విండ్ చైమ్స్, బట్ పెద్దగా సౌండ్ అయితే రావు. మీకు ప్లాస్టిక్ అనమాట అదంతా కూడా. మీషో అండి అది, మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఇదొచ్చి ఇందాక చెప్పిన పెద్ద గజమాలలో ఇంకొక లేటెస్ట్ది అనమాట. పాతది కొంచెం డర్టీగా అనిపిస్తుంది కదా, అది ఇప్పుడు వాష్ చేశాను అనుకోండి, ఆ green colour, yellow colour, red colour అంతా అంటుకుపోతుంది. దూరం నుంచి చూస్తే అసలు మురికిలాగే ఉండదు, దగ్గరగా చూసినప్పుడే దాని ఏజ్ తెలుస్తుంది, చాలా రోజులైనట్లుంది వీళ్ళది అని. ఇంకేంటి విశేషాలు, ఎలా గడుస్తున్నాయి రోజులు? ఆల్రెడీ 9 months of 12 months అయిపోయాయి ఇయర్లో. నేను అనుకున్నవి ఏవి చదువుదాం అనుకున్నాను, అలా 12 నెలలు 12 కొత్త బుక్స్ చదివి నేర్చుకుందాం ఏదైనా ఒక మంచి విషయం అని. ఎబ్బే ఎంతసేపు ఫోన్ పట్టుకోవడం, ఇన్స్టాగ్రామ్ చూసుకోవడం, యూట్యూబ్లో షార్ట్లు పెట్టామా, వ్యూస్ తెచ్చుకుందామా అనే తాపత్రయంలో ఏది సక్సెస్ అవ్వట్లేదు. Next thing driving. నాకు కార్ నేర్పించండి మహాప్రభు అంటే మా తమ్ముడు మా ఆయన ఇద్దరు, ఎందుకు నీకెందుకు ఇప్పుడు, నీ కంగారు ఎక్కువ, నువ్వు గుద్దేస్తావు, వద్దు నువ్వు ఆటోలోనే వెళ్ళు సేఫ్గా అని మా ఆయన, అక్క ఏం అవసరం లేదు అని మా తమ్ముడు, ఇద్దరు తయారయ్యారు ఇంట్లో నాకు. సో ఏం చేస్తామండి, వీళ్ళ జాగ్రత్తతో నా ఆశల్ని చంపేస్తారు. బట్ నేను నా మేనిఫెస్టేషన్ గట్టిగా చేసా, అవుతుంది, ఖచ్చితంగా నేర్పిస్తారు వాళ్ళు, బలవంతం పెడతాను కూడా. దానివల్ల నాకు చాలా హెల్ప్ అవుతుందని నేనంటే వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. క్లాసెస్కి ఎక్కడికైనా దూరమే అండి తీసుకెళ్ళాలంటే, నియర్ బై నాకు నచ్చినవి ఏమీ ఉండవు. సో మేమిద్దరం ఎన్ని ఆటోలని వెళ్తాం, మాకు వచ్చేటప్పుడు ఒక్కొక్కసారి ఊబర్ అవి దొరకవు, హింస అయిపోతుంది. వర్షాకాలం అయితే ఇబ్బంది అవుతుంది, చలికాలం. సో ప్రెషర్ అయితే పెడుతున్నాను, సక్సెస్ అవ్వాలి. ఇక్కడ చూస్తున్నారా మామిడి తోరణం ఎంతమందికి గుర్తుంది? సెర్లాక్ డబ్బా కట్ చేసి, I mean cornflakes డబ్బా కట్ చేసి ఆ కార్డ్బోర్డ్తో చేశాను. సో పాతింట్లో మీకు పాత వీడియోస్లో తెలిసే ఉంటుంది గుర్తుంటే కనుక. అంతే, మొత్తం కలిపి ఇంకా అన్నీ చక్కగా ప్యాక్ చేసి పెట్టేసుకున్నాను. శారీ కవర్స్ బాగా ఉపయోగపడతాయి. ర్యాండమ్గా థింగ్స్ పడేసుకోకుండా ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. శారీసే కాకుండా మల్టిపుల్ థింగ్స్ అని నేను రియలైజ్ అయ్యాను. సో నాకు శారీస్ పెట్టే కంటే ఇవే బాగా అనిపిస్తుంది. శారీస్ నలిగిపోతున్నాయి. బట్ శారీ కవర్స్లో కూడా మనకి కాటన్ బ్యాగ్స్లా వచ్చాయి. సింగిల్ శారీ పెట్టుకునేలా పట్టు చీరలకి శారీ దాని బ్లౌజ్ అందులో పెట్టేసుకోవచ్చు. మ్యాచింగ్ శారీ పెట్టికోట్తో అన్నీ కూడా చక్కగా ఆర్గనైజ్ చేసుకోవడానికి కూడా అది బాగుంటుంది. నాకు అది కొనుక్కోవాలనిపిస్తుంది. కానీ నాలాంటి అయోమయం జగన్నాథంకి ఏది ఎందులో ఉంది అన్నది ఎంత ట్రాన్స్పరెంట్ పార్ట్ ఇచ్చినా కానీ పీకి పాకం పెట్టేస్తూ ఉంటాను టెన్షన్తో. సో అది వర్కౌట్ అవ్వదని అది కొనుక్కోలేదు. వీడియో స్టార్టింగ్లో డైనింగ్ టేబుల్ మీద అన్ని అప్లయన్సెస్ పెట్టుంది చూసారు కదా. సో థర్స్డే ఇవాళ అందరూ వెళ్ళిపోయిన తర్వాత 9 to 10 ఒక పవర్ నాప్ వేసేసి 10 o'clock నుంచి ఇవన్నీ జస్ట్ నీట్గానే ఉంటాయండి మా ఇంట్లో. 90% ఎవ్రీ మంత్ డీప్ క్లీన్ చేసుకుంటాను. నేను మీతో షేర్ చేయనంతే. దానివల్ల నాకు పని స్లో అయిపోతుందని టకటకా చేసేవన్నిటికీ ఇవన్నీ పెట్టండి ట్రైపాడ్. సో కొంచెం ఖాళీ ఉంది కదా అని వాళ్ళు చూపిస్తున్నాను. నేను కూడా పని చేస్తాను, మీకు తెలియాలి కదా. సో కోలిన్ ఉంది కదా చెప్పాను కదా, మా ఆత్మ బంధువు. సో మంచిగా మైక్రోఫైబర్ క్లాత్, ఇంకొకటి డ్రై క్లాత్, అంటే వెట్గా తుడిచిన తర్వాత ఇంకొకటి పొడిగుడ్డ కూడా పెట్టి తుడిచేసుకుంటాను అంతే. శాండ్విచ్ మేకర్ కూడా చేసిన తర్వాత చక్కగా క్లీన్ చేసేస్తాను. బట్ స్టిల్ ఇప్పుడు ఎలాగో కాక్రోచ్కి స్ప్రే చేసాం కదా అని అన్నీ తీసి ఒకసారి డీప్ క్లీన్ అయితే చేసుకుంటున్నాను. వీళ్ళు ఈ మధ్య జ్యూసర్ అసలు వాడడమే మానేసాను. జ్యూస్ కూడా తాగట్లేదు కదా బీట్రూట్ జ్యూస్, అందుకని వెల్ తీయాలి, బయటికి తీస్తా ఇంక దీన్ని అన్నట్లు ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టిందే. కానీ మాకు కాక్రోచ్ ఉంటుంది కాబట్టి, ఉండేది కాబట్టి అవి గ్యాప్స్ కార్నర్స్లో వాటి షిట్ ఎగ్స్ పెట్టేస్తాయి అన్నమాట. ఇంకా డెడ్ బాడీస్ కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. అందుకని ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటా. అందుకే కొంచెం తెల్లగా ఉంటుంది ఎక్స్టీరియర్ బాడీ అంతా. బట్ జ్యూస్ అంతా డ్రైన్ అవుట్ చేసేస్తుంది కదా, అది మాత్రం కొంచెం మన పళ్ళు ఎల్లోగా అయిపోతాయి చూడండి, అట్లా అయిపోతూ ఉంటుంది ఎప్పటికప్పుడు క్లీన్ చేసినా కానీ. వైట్ వైట్ అంటే ఇంక అంతే, ఏం చేయలేము. సో దానికైతే సోడా ఉప్పు వెనిగర్ నేను యూస్ చేసి చేస్తాను. నిమ్మకాయ సోడా ఉప్పు రుద్దేసి వెనిగర్ యాడ్ చేస్తాను. అట్లీస్ట్ కంప్లీట్గా పోదు అది, ఎందుకంటే రోజుల తరబడి తరతరాలుగా పాడైపోయిన దాన్ని మనం అప్పుడప్పుడు తోలితే అవ్వదు కదా. రేపు వెనిగర్ అన్నీ వేసి వదిలేసి వాటర్తో బాగా క్లీన్ చేసి ఎండలో అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ నుంచి అయితే రికార్డ్ కుదరలేదన్నమాట, చేతులు పెట్టుకోండి పెద్దగా షూట్ చేసుకోలేదు ఇంకా. ప్రస్తుతానికైతే ఇది ఇవాళ వ్లాగ్. కొంచెం లెందీగా అయిపోయింది. మొన్న కామెంట్లో కూడా అడిగారు పెద్దగా పెట్టమని.
మీకు కనుక నచ్చితే కామెంట్ చేయండి. రేపటి ఫ్రైడే పూజ వీడియోలో కలుసుకుందాము. అంతవరకు చుట్టం చూపుగా వస్తారందరూ, లైక్ షేర్లు సబ్స్క్రైబ్ చెయ్యరు, అడిగిన కానీ కామెంట్ పెట్టరు. దయచేసి comment, like, share and subscribe. అస్తమానం వస్తూ ఉంటేనే ఫ్రెండ్షిప్ పెరుగుతుంది. ఇప్పుడు వస్తే ఎవరండి మీరు అని స్ట్రేంజర్స్తో మాట్లాడినట్టు సరిగ్గా మాట్లాడలేము. ఆల్ రైట్, బాయ్. మర్చిపోకండి నేను చెప్పిన మాట.